చెప్పండి సోదోళ్ళకి చెప్పండి. ఆ సోదోళ్ళు ఉన్నారు కొంతమంది, ఆ సోదోళ్ళు. అరే ఆ రోజుల్లో దొరికేది ఒక పూట అయితే ఆ ఒక పూట కూడా ఎగ్గొట్టి లోకంలో తిరుగుతూ ఉంటారు. పనికిమాలిన తెలివి. భక్తిహీనులతో నివసించుట కంటెను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట. భక్తిహీనులతో నివసించుట కంటెను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమైనది. 1000 దినాల కంటే శ్రేష్టమైనది. శాశ్వత కృపను నేను తలంచగా కానుక నైతిని నీ సన్నిధిలో, కానుక నైతిని నీ సన్నిధిలో. శాశ్వత కృపను నేను తలంచగా. హల్లెలూయా. ఏది మీ నోటితో మీరు చెప్పండి, ఒక్క రోజు దేవుని సన్నిధిలో మనం గడుపుట ద్వారా ఎన్ని సంవత్సరాల ప్రయోజనం? అది దినములదా లేకపోతే సంవత్సరములదా? ఇక్కడేమో కీర్తనాకారుడేమో ఇది కోరహ కుమారుల దైవధ్యానం, 1000 దినముల కంటే శ్రేష్టమని రాశాడు. కానీ ప్రభు దృష్టిలో మనం కానీ చూసినట్లయితే పేతురు చెప్పాడు, ఒక దినము 1000 సంవత్సరములతో సమానము. ఇప్పుడు చూడిక ఏమాత్రం మైండ్ ఉన్నా, సరిగ్గా మైండ్ పనిచేసినా, ఏమాత్రం ఖాళీ దొరికినా ఇక నువ్వు లోకంలో గడపవు. ఎందుకంటే ఒక్కరోజు దేవుని సన్నిధిలో మనం ఆయన పరిచర్యలోనో ప్రార్థనలోనో ఆయన సన్నిధిలోనో మనం గడిపితే అది ఏకదం 1000 రోజులు కాదు, 1000 సంవత్సరముల దీవెన తెచ్చిపెడుతుంది. రేపు నిత్యత్వం అంతా కూడా ఆ దీవెన మనం అనుభవించబోతున్నాం. అది నిజమా అబద్ధమా? నిత్యత్వం అంతా కూడా మనం ఈ ఫలాన్ని అనుభవించబోతుంది నిజమా అబద్ధమా? అది నిజం అన్నప్పుడు ఇక నువ్వు ఉండగలవా? ఈ సంగతి అర్థం కాలేదు కాబట్టే ఖాళీ దొరికితే లోకంలో తిరుగుతున్నారు. లోకంలో కాదు పిచ్చోడా, దేవుని సన్నిధిలో గడపాలి. లోకంలో కాదు పిచ్చిదానా, దేవుని సన్నిధిలో గడపాలి. వెర్రిమొహమా. ఒక రోజు, ఈ రోజు ఖాళీ వచ్చిందా ఆ రోజు ఇందులో దేవుని లెక్కలో జమ వేసేసాయి, దేవుని సన్నిధిలో జమ వేసేసాయి. నువ్వు ప్రార్థన చేస్తావో, పరిచర్య చేస్తావో, మందిరం ఊడుతావో, లేకపోతే మందిరంలో గడిపేస్తావో, ఖాళీగా ధ్యానం చేసుకుంటా, ప్రార్థన చేసుకుంటా, వాక్యం చదువుకుంటా, నువ్వు ఎట్ట గడుపుతావో నాకు తెలీదు. ఖాళీ రోజులే వదిలిపెట్టకపోతే ఆదివారం వదులుతావా? జీవితంలో మర్చిపోవద్దు ఈ సంగతి. తెలియని వాళ్ళు కూడా తెలియజెప్పండి. ఒక్క ఆదివారం మనం దేవుని సహవాసంలో గడుపుట 1000 దినాల ఆశీర్వాదమే కాదు, 1000 సంవత్సరాల దీవెన మనకు దొరికేటట్టు చేస్తుంది. ఇది వాక్య సత్యం అని చెప్పండి.
ఉందా లేదా? అది తెలియని వాళ్ళకి మీరే నేర్పాలి, మీరే అవగాహన కలిగించాలి. ఖాళీ దొరికిందా మాట్లాడు. వదినా బజార్లో తిరుగుదావా అని కాదు మాట్లాడాల్సింది. వదినా పక్కింటి వాళ్ళ పాపాలు పంచుకుందాం ఈరోజు కూర్చొని అని కాదు మాట్లాడాల్సింది. వదినా ఈరోజు ఖాళీ ఉంది, నీ ఖాళీయా, పదా దేవుని సన్నిధికి పోదాం, దేవుని పాదాల చెంతకు పోదాం, దేవుని సన్నిధిలో గడుపుదాం, దేవుని మందిరంలో గడుపుదాం, దేవుని ముఖ ప్రత్యక్షతను చూద్దాం, ముఖ ప్రసన్నతను అనుభవిద్దాం, వస్తావా? భక్తికి రేపు, ఆత్మీయతకి రేపు, ప్రార్థనకి రేపు, దేవుని మందిరానికి పదా పదా పదాన్ని రేపు. వదినా వదిను, నాకు వదిన కాదు, మీ వదినకి చెప్పు ఇట్లా పిలవమని. మీరందరూ నాకు వదినలే కదమ్మో, నాకు అక్కలు. దేవునికి స్తోత్రం. ఏమని పిలుస్తావు? ఆ వదిన వదిన అని. దేవుని సన్నిధికి ఆహ్వానించు, దేవుని సన్నిధికి ఆకర్షణ, పరుగులెత్తో. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు పలుకగా నేను సంతోషించి తిని, నేను సంతోషించి తిని. అలా దేవుని సన్నిధిని ప్రేమించిన వాళ్ళని స్పెషల్గా దృష్టిస్తాడు ఆయన. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన కళ్ళు వాళ్ళ మీద ఉంటాయి, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉంటాయి. ఆయన తెలుసు ఆయనకి, ఈ పిచ్చిదానికి నేనే ప్రపంచం. ఎప్పుడు ఖాళీ దొరికినా సరే ఆ బైబిల్ బ్యాగ్ తీసుకుంటది, తగిలించు భుజాన్ని తగిలించుకుంటే పరిగెత్తానే ఉంటుంది. ఎక్కడికంటే నా సన్నిధికి, నా సన్నిధికి, నా సన్నిధి. ఈ నా కుమార్తె నన్నెంతో ప్రేమించే నా కుమార్తె, ఈ నా కుమారుడు నన్నెంతో ప్రేమించే నా బిడ్డ, నా కుమారుడు. ఏ కొంచెం ఖాళీ దొరికినా నా సన్నిధిలోనే గడపడానికి ఇష్టపడతాడు. ప్రార్థనల ఎందు, ధ్యానం ఎందు, పరిచర్య ఎందు ఎడతెగకుంటాడు నా బిడ్డ. వానికి నేనే లోకం, నేనే ప్రపంచం అని ఏ రోజుకు ఆ రోజు లెక్క కడతాడు తమ్ముడా, లెక్క కడతాడు అన్నయ్య. మొత్తం లిస్టు తీస్తాడు. ఎన్ని రోజులు నువ్వు దేవుని పేరిట, దేవుని సన్నిధిలో, దేవుని పనిలో, దేవుని కార్యాల్లో నువ్వు ఉన్నావో ఆ అన్ని రోజులు ప్లస్ 1000 సంవత్సరాలు. ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క 1000. ఇక నిత్యత్వం అంతా దీవెనేగా, ఇక నిత్య జీవం అంతా కృపేగా, ఆశీర్వాదమేగా. చూడు ఎంత తెలియక నిర్లక్ష్యం చేస్తున్నామో.